Praise the Lord. మన దేవునికి ఉన్న పేర్లలో ఒక పేరు ఆల్ఫా ఒమేగా, అనగా ఆదియు అంతమునై ఉన్న దేవుడు. ఒక మాట గమనించండి, ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవరైనా కానీ కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తారు కానీ దాన్ని ముగించలేరు. కానీ మన దేవుడైతే ఆదియు అంతమునై ఉన్నానన్నాడు. అంటే ఆయన ఏదైనా ప్రారంభించగలరు, అలాగే ఏ పనినైనా ముగించగలరు. మరి మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మనం వెళుతున్నామో మన దేవుడు సమస్తము ఎరిగి ఉన్నారు. ఒకవేళ దుఃఖముతోనూ వేదనతోనూ కృంగిపోయిన పరిస్థితిలో మనం ఉన్నట్లయితే, మనం దేవుణ్ణి ప్రార్థించినట్లయితే దేవుడు ఒమేగాగా ఉండి ఆ పరిస్థితికి మన జీవితాల్లో అంతము చేస్తారు. అలాగే ఒకవేళ కొన్ని ప్రారంభించవలసిన పరిస్థితులు దేవుని కొరకు ఎన్నో సంవత్సరాల తరబడి ఎదురుచూపులతో దేవుని వైపు కనిపెట్టుకుని ఉన్నట్లయితే మన దేవుడు అల్ఫాగా ఉండి ఆ కార్యాలని తిరిగి ప్రారంభించగలరు. ఎందుకంటే మనము తల్లి గర్భంలో పిండముగా రూపింపబడినప్పుడే దేవుని కనులు మనం చూశాయి కాబట్టి మన దినములు ఎలాగుండాలో, మన జీవితం ఎలాగుండాలో, ఆది ఎలాగుండాలో, ముగింపు ఎలాగుండాలో సమస్తము కూడా ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవ్వరికీ తెలియదండి. మన జీవితం ప్రారంభం, ముగింపు అంతా కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క చేతిలో మన మన జీవితం ఉంది కాబట్టి మన ప్రారంభం, ముగింపు దేవుని చేతిలో రాయబడి దాచబడి ఉంది కాబట్టి మీ జీవితాల్లో ఎప్పుడు కూడా దేవుని వైపే చూడండి, మనుషుల వైపు చూడొద్దు. ఎందుకంటే మన పరిస్థితులను, స్థితిగతులను మార్చి ప్రారంభం, ముగింపు పరిశుద్ధంగా ఆశీర్వాదకరంగా మార్చగలిగింది ఒక్కగానొక్క ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. కాబట్టి ఈరోజు నేను ప్రకటిస్తున్నాను, మన దేవుడు గొప్పవాడు, సర్వశక్తిమంతుడు. దేన్నైనా ప్రారంభించగలరు, అలాగే దేన్నైనా ముగించగలరు. మీలో ఎవరైనా కానీ ప్రభువా ఈ పరిస్థితి నా జీవితంలో వద్దు అని మీరు ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా దేవుడు దానికి ముగింపిస్తారు. ఒకవేళ ప్రభువా నేను పలానా పరిస్థితి కొరకు సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నానని మీరు ప్రార్థిస్తున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆదిగా ఉండి దాన్ని ప్రారంభించగలరు. కావున మన హృదయాల్ని కలవరపరుచుకోక దేవుని యందు నమ్మిక ఉంచి మన జీవితాల్లో ప్రతిదినము దేవుడే మనకు ఆది అంతమునై ఉండులాగున ప్రార్థనాపూర్వకముగా మనం ముందుకు సాగిపోదాం. దేవుని కృప ఎల్లప్పుడూ అల్ఫా ఒమేగాగా మన మధ్యలో నివసించునుగాక. ఆమేన్.